కమ్మని ప్రసాదం పులిహోర సింపుల్గా ఇలా చేయండి. సరైన కొలతలతో ఈ విధంగా చేస్తే ఎప్పుడు చేసినా పులిహోర టేస్ట్ చాలా చక్కగా కుదురుతుంది. పులిహోర ఇంటికో రకంగా చేస్తారు. ఇది మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే స్టైల్లో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్లో వండుకొని పెట్టుకోవాలి. ఒక వెడల్పాటి గిన్నెలోకి అన్నంను వేసుకొని చల్లారనివ్వాలి. కొంచెం కరివేపాకు రెమ్మలను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను కేజీ రైస్ తీసుకున్నాను. కేజీ రైస్ కొరకు 125 గ్రామ్స్ చింతపండును తీసుకొని మంచిగా కడుక్కొని వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత చింతపండు గుజ్జును తీసుకొని పెట్టుకోవాలి. స్ట్రైనర్తో వడపోసుకుంటే ఈజీగా ఉంటుంది. పలుచగా కాకుండా చిక్కగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండు పులుసుకు ఒకసారి, అన్నంకు ఒకసారి రెండుసార్లు తాలింపు పెడితే ఈ పులిహోర టేస్ట్ చక్కగా కుదురుతుంది. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఒక టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న చింతపండు పులుసు చిక్కబడే వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈ చింతపండు పులుసు చిక్కగా అయిన తర్వాత ముందుగా వెడల్పాటి గిన్నెలోకి తీసుకున్న అన్నంలోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ చింతపండు పులుసు అన్నంలో అంతా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కొరకు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేసిన తర్వాత స్పూన్తో కలుపుతూ వేయించుకోవాలి. శనగపప్పు మంచిగా వేగిన తర్వాత ఆవాలు, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత పసుపు, ఇంగువ వేసుకోవాలి.
ఒక 5-6 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత చింతపండు పులుసు కలిపెట్టుకున్న అన్నంలోకి ఈ పోపును వేసుకోవాలి. ఈ పోపుని యాడ్ చేసిన తర్వాత అన్నమును మంచిగా అటు ఇటు కలుపుకోవాలి. ఈ పోపు అంతా అన్నంలోకి మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా రెండుసార్లు పోపు పెట్టడం వల్ల అన్నంకి చాలా టేస్ట్ వస్తుంది. కేజీ బియ్యంకి 125 గ్రామ్స్ చింతపండు సరిగ్గా సరిపోతుంది. ఈ విధమైన కొలతలతో చేస్తే ఎప్పుడు చేసినా ఈ ప్రసాదం పులిహోర టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీకు యూజ్ఫుల్ అయ్యే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.